హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Amrutham foods. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా పక్కా స్వీట్ షాప్ కొలతలతో టేస్టీ టేస్టీ క్రిస్పీ క్రిస్పీ బూందీ.
మరి బూందీ చేయడానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా?
ముందుగా నేను కేజీ శనగపిండి తీసుకున్నాను. మనం పచ్చి శనగపప్పు తీసుకొని మర పట్టించుకుంటే బూందీ చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు ఒక్క స్పూన్ సాల్ట్ కుదిరితే అలా చేయండి.
వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇక్కడ one and half litre water main process ఏంటంటే పిండి సాఫ్ట్గా వచ్చేటట్టు కలుపుకోవాలి.
చూడండి, ఇక్కడ యూజ్ అయ్యాయి.
తర్వాత బూందీ చేయడం చాలా ఈజీ. చూడండి, నాకు ఇక్కడ one and half litre water use అయ్యాయి. ఇలా పిండిని కలుపుకున్న తరువాత నేను ఇక్కడ రెండు స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకున్నాను. ఈ బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల బూందీ క్రిస్పీగా వస్తాయి. తరువాత ఒక స్పూను వెన్న, పచ్చి వెన్నపూసని యాడ్ చేసుకున్నాను. వెన్నపూస కనుక లేకపోతే డాల్డా అయినా యూజ్ చేయొచ్చు. చూడండి, బియ్యం పిండి వెన్న పిండిలో బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా పిండిని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఇనుప బాండీని యూజ్ చేశాను. ఇక్కడ బూందీ కింద అంటుకోకుండా ఉంటుంది. ఇనుప బాండీ యూజ్ స్టవ్ మీద పెట్టుకొని రెండు లీటర్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత బూందీ చేయడానికి బూందీ గెరట ఉన్నా సరే, లేదంటే ఇలా చిల్లుల వడగిన్నె ఉంటే దాన్ని పట్టకర్ర సాయంతో ఇలా పట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బూందీని వేయించుకోవాలి. ఇలా ఒక గుంట గరిటె సాయంతో చిల్లుల గరిటెలో రెండు గంటల పిండి వేసుకొని ఇలా బూందీని వేసుకోవాలి. బూందీని మరి రెడ్గా వేయించుకోకూడదు. మళ్ళీ రెండోసారి మొత్తం పిండి మొత్తం వేయించడం అయిపోయిన తర్వాత అప్పుడు రెండు భాగాలుగా తీసుకొని వేయించుకోవాలి. అందుకని ఫుల్గా వేయించకూడదు. చూడండి, ఇలా సెవెంటీ పర్సెంట్ వేగిన తరువాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా బూందీ మొ పిండి మొత్తం వేయించడం అయిపోయిన తర్వాత రెండు భాగాలుగా తీసుకొని సగం వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి ఇలా గరిటెతో అంటే సౌండ్ తెలుస్తుంది, వేగినట్లు వేయించుకోవాలి. బూందీ మొత్తం వేయించుకున్న తరువాత ఇప్పుడు ఇక్కడ నేను కేజీ పచ్చి శనగపప్పు పచ్చి వేరుశనగపప్పుని తీసుకున్నాను. ఇలా జాలి గరిటె సాయంతో తీసుకోవాలి. ఈ వేరుశనగ పప్పు మొత్తం చక్కగా వేగిన తరువాత మన బూందీలో వేసుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి రావాలి వేరుశనగ పప్పు. వేరుశనగ పప్పు వేగిన తరువాత మన చట్నీ శనగపప్పు అర కేజీ తీసుకున్నాను. చట్నీ శనగపప్పు కూడా ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇలా శనగపప్పు కూడా వేగిన తరువాత మనం బూందీ వేసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. శనగపప్పు వేగిన తర్వాత అటుకులు, నేను ఇంట్లో మరపట్టించిన అటుకులు తీసుకున్నాను. మీకు దొరకకపోతే బయట షాపులో దొరికే అటుకులైనా తీసుకోవచ్చు. ఇలా అలాగే వేసేయకుండా ఇలా జాలీ గెరెట్లో వేసుకొని అలా ఆయిల్లో ముంచేయండి. అప్పుడు మనకి తీయడానికి ఈజీగా ఉండిద్ది, ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేయవు. ఇలా అటుకులు వేయించిన తర్వాత మనం గరిటతో ఇలా అంటే మనకి సౌండ్ వస్తుంది. అలా వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని కూడా మనం ఈ బూందీలో వేసుకోవాలి. తరువాత కొన్ని జీడిపప్పు బద్దలని తీసుకున్నాను. ఈ జీడిపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసుకొని మనం బూందీలో వేసుకోవాలి. తరువాత కొంచెం కరివేపాకు కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోవాలి. ఈ బూందీ వేడిగా ఉండగానే పది వెల్లుల్లి రెమ్మలను తీసుకొని ఇలా పప్పుగుత్తితో దంచుకొని ఈ బూందీలో వేయాలి. తరువాత రెండు స్పూన్ల సాల్ట్ తీసుకొని బూందీ పైన వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల గొడ్డు కారం తీసుకోవాలి. గొడ్డు కారం లేకపోతే మసాలా కారమైనా యూజ్ చేయొచ్చు. వేసుకొని బూందీ వేడిగా ఉన్న ఉన్నప్పుడే మనం వీటి అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. నాకు చేయి కాలుతుంది. ఇప్పుడు గరిటె సాయంతో మిక్స్ చేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడు అయితేనే బూందీకి పర్ఫెక్ట్గా పడుతుంది. తర్వాత బూందీ ఆరిపోయిన తర్వాత మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి నెల రోజులు అయినా సరే మనకి నూనె వాసన రాకుండా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, యమ్మీ యమ్మీ క్రిస్పీ క్రిస్పీ కారం బూందీ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పండి, కామెంట్ చేయండి. Thank you for watching.